Contract కార్మికులకు విజ్ఞప్తి మిత్రులారా, అఖిలపక్ష కార్మిక సంఘాలుగా కార్మికులందరికీ తెలియజేయింది ఏమనగా, ఉక్కు యాజమాన్యం పాత పాసులన్నీ రద్దు చేసి వేరే పాసులు ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా రెన్యువల్కి వెళ్ళే వాళ్ళందరి పాసులు కూడా ఆపేస్తున్నారు. అలాగే కార్మికులందరినీ 2 ఫోటోలు, ఆధార్ కార్డు ఇమ్మని చెప్పేసి చెప్తా ఉన్నారు. అందువల్ల ఇప్పుడు అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ నిర్ణయం చేసింది ఏంటంటే, కార్మికులు ఎవరు కూడా ఈ గందరగోళానికి గురి కాకుండా ఫోటోలు కానీ, ఆధార్ కార్డు కానీ, సూపర్వైజర్లు కానీ, కాంట్రాక్టులు అడిగినా సరే ఇవ్వద్దని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలుగా తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. అలాగే రానున్న రోజుల్లో కార్యక్రమాలు అనేవి ప్లాన్ చేస్తూ ఉన్నాం. రేపు 5వ తేదీన 3 గేట్ల వద్ద ఈ లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా, అలాగే స్టీల్ ప్లాంట్ జరుగుతున్న పరిణామాలకు వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమాలు ఇప్పటికే మనం రూపొందించి మన కరపత్రం కూడా వేయడం అనేది జరిగింది. అలాగే మన 2 రోజులు కూడా ధర్నాల కార్యక్రమం కూడా జరుగుతాయి. అలాగే రేపు ఎల్లుండ ఈడీ వర్క్స్ ముట్టడి కార్యక్రమం కూడా చేయాలని చెప్పేసి నిర్ణయం ఇంకా జరగబోతా ఉన్నది. ఏ మన అఖిలపక్ష సంఘాలన్నీ ఏ పిలుపు ఇచ్చినా ఆ పిలుపులో కార్మికులందరూ కూడా భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను మిత్రులారా.
ఎవరైతే స్టీల్ ప్లాంట్లో మేనేజ్మెంట్ కార్మికుల్ని గందరగోళానికి గురి చేస్తుంది, ఈ గందరగోళానికి మనం గురి కాకుండా ఎవరు కూడా మా సూపర్వైజర్ చెప్పారు, మా ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ చెప్పారు, మా కాంట్రాక్టర్ గారు చెప్పారని చెప్పేసి తొందరపడి పాసులకి ఎవరు కూడా ఫోటో కానీ ఆధార్ కార్డు కానీ ఇవ్వద్దు. ఒక రోజు 2 రోజులు మనం డ్యూటీ త్యాగం చేసినా సరే మరి ఉంచుకొని 3 నెలల పాసు వచ్చే వరకు కూడా మనం పోరాడి ఆ 3 నెలల పాసు తెచ్చుకునేంత వరకు కూడా మనం పోరాడదాం. దానికైతే ఎటువంటి భయాందోళన చెందవద్దు. రేపు జరగబోయే గేట్ల దగ్గర ధర్నాకి ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ గేట్ల నుండి వస్తున్నారో ఆ గేట్ల దగ్గర కంపల్సరిగా వాళ్ళు ఆగి ఆ నిరసన తెలియజేసి 9:30 10 లోనికి వచ్చి డ్యూటీలు ఎక్కాల్సిందిగా కార్మికులందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా ఏదైతే కార్మికుల్ని ఇమీడియట్గా తొలగించి టెంపరీ పాసులు చేసి, ఏదైతే ఆన్లైన్లో ఉన్నటువంటి పాసులు తొలగించి టెంపరీ పాసులు చేసి ఎస్ఎంఐ ఏఎస్ఎంఐ తొలగించే ప్రయత్నం యాజమాన్యం చేస్తుంది. కాబట్టి ఇప్పుడే అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూర్చొని ఎవరు కూడా కాంట్రాక్ట్ వర్కర్స్ ఎవరు కూడా మేనేజ్మెంట్ అడిగినా ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్ అడిగినా మీ ఆధార్ కార్డులు కానీ ఫోటోలు కానీ ఎవరికి ఇవ్వద్దు. రేపు ఏదైతే కార్యక్రమం ఆల్ యూనియన్స్ పిలుపునిచ్చామో ఆ పిలుపు అనంతరం మనం ఏ నిర్ణయం తీసుకోవాలో, సమ్మె చేద్దామా ఏం చేద్దామని నిర్ణయం తీసుకుంటాం. కాబట్టి ఆ నిర్ణయానికి కార్మికులందరూ కూడా కట్టుబడి ఉండాలని తెలియజేసుకుంటున్నాం.
పక్ష కార్మిక సంఘాల నుంచి యావత్ కాంట్రాక్ట్ కార్మికులకి తెలియజేస్తున్నది ఏమంటే, మనం ఎంతో కష్టపడి సాధించుకున్న ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ చేయడానికి కోసమే ఈ పాసులు గందరగోళం ఇవన్నీ చేస్తున్నారు. మనకి ఎవరు దయాదాక్షిణ్యంతో ఇవ్వలేదు. ఈ పాస్, ఈ ఎస్ఎంఈ ఏఎస్ఎం అనేది కష్టపడి సాధించుకున్నాం. దీన్ని నిలుపుకోవాలంటే మరొక పోరాటం చేయవలసిందే. కాబట్టి ఏ ఒక్కరు కూడా మీ సూపర్వైజర్ కానీ కాంట్రాక్టర్ కానీ ఎవరు అడిగినా ఆధార్ కార్డు కానీ ఫోటోలు కానీ ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ నిలబడాలని కోరుకుంటున్నాం.
కార్మిక సంఘాలుగా మాట్లాడేది ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు కష్టపడుతూ పనిచేస్తున్నాం ప్లాంట్లోని 40-50 సంవత్సరాలు బట్టి ఏది కూడా మనకు తీసేస్తామో చేతం అనలేదు. ఈ 10 సంవత్సరాలు బట్టి ఎన్ని వస్తున్నాయి కాబట్టి మనం రక్తమంతా దారిపోసిన ప్లాంట్కి మనం ఈ విషయంలో ఎప్పుడు ఒప్పుకుంటా ముందు అనేసి.
కార్మిక సోదరులారా, ఇవాళ ప్రత్యేకంగా అఖిలపక్ష యూనియన్స్ అందరూ కూర్చొని మాట్లాడడం జరిగింది. ఎందుకంటే రాబోయే రోజుల్లోనే అనకూడదు కానీ కాంట్రాక్ట్ టెండర్ అయిపోయినా లేకపోతే మీ పాసులు రెవెన్యూకి వెళ్ళినా వాళ్ళు ప్రత్యేకంగా ఆఫీసి లేకపోతే 3 నెలలు పాస్ది 1 నెల చెయ్యాలని, అలాగే ఇప్పటికే సుమారుగా 700 పైన ఉండిపోయారు ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ లేబర్లు. అదేవిధంగా ఇప్పుడు కూడా 2400 పైన తీయాలని ఒక కోరిక ఉంది. ఎందుకంటే ఇక్కడ మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఒకటే ప్లాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రిటైర్ అయిపోయారు, చాలామంది విఆర్ తీసేసుకుంటున్నారు. అలాగే కాంట్రాక్ట్ లేబర్ని కూడా పక్కన పెట్టేస్తే స్ట్రెంత్ అనేది మన కార్మిక ఐక్యత అనేది తగ్గుతుంది. కాబట్టి మనం ప్రత్యేకంగా దీని మీద ఏ కార్యక్రమం చేయొచ్చని, అలాగే ప్రైవేట్ కంపెనీలు కూడా అమ్మేయడానికి మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ సిద్ధంగా ఉంది. కాబట్టి మనం అందరూ ఏకం అవ్వాలని కోరుతూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు యూనియన్కి అన్ని విధాలుగా సపోర్ట్ చేయాలని, అలాగే రేపు ప్రత్యేకంగా కార్యక్రమం ప్రతి ఒక్క గేట్ దగ్గర ప్రతి ఒక్కరు రావాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
3 నెలల పాసులు రద్దు చేసేస్తూ ఉంటున్నారు. ఒకరు 10 రోజులు అంటున్నారు, ఒకరు నెల రోజులు అంటున్నారు. అది అర్థం అవ్వట్లేదు. ఎవరో చెప్తున్నారో ఇది పుకారు వస్తుంది. కానీ యూనియన్ చెప్పిన మాత్రం అందరూ మాత్రం వినాలా, దయచేసి మేము కోరుకుంటున్నాం.
Don't forget to like, subscribe and share the videos.